ఉందండి గేమ్ ఎలా నడుస్తుంది బిగ్ బాస్?
బిగ్ బాస్‌లో గేమ్ అయితే నిజంగా చాలా వైల్డ్ ఫైర్‌గా నడుస్తుంది. ఫైర్‌గా నడుస్తుంది. నామినేషన్స్ అయితే నేను అదిరిపోయింది అసల. మొన్న సాటర్‌డే ఎపిసోడ్ నుంచి అసలు మామూలుగా లేదు. ప్రతిరోజు చూడాలనిపిస్తుంది. అంత ఇంట్రెస్టింగ్‌గా అనిపిస్తుంది ప్రతిరోజు కూడా.
తనుజ వర్సెస్ ఇమాన్యుల్ గొడవలో ఎవరు కరెక్ట్ అంటారు?
తనుజ కరెక్ట్ అనిపిస్తుందండి నాకు.
అంటే ఎలా అంటారు?
ఎలా అంటే ఇప్పుడు ఏదైనా సరే చెప్పేదైనా ఏదైనా సరే వాళ్ళకున్న ర్యాపో బట్టి ఎప్పుడైనా చెప్పుండొచ్చు. దాన్ని ఇప్పుడే చెప్పాల్సిన అవసరం లేదు. ఓకేనా? సో, అది ఇప్పుడు చెప్పడం అనేది నాకు కరెక్ట్ అనిపించలేదు.
అంటే ఇమాన్యుల్ చాలా సార్లు హెల్ప్ చేశారు తనుజ, కానీ నువ్వు నాకు ఎప్పుడు హెల్ప్ చేయలేదు అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో తనుజ మాట్లాడింది. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే నిజంగానే సపోర్ట్ చేశారు ఇమ్మాన్యుల్. అది మనం ఒప్పుకోవచ్చు. నేను అదే చెప్తున్నానండి.
ఆ,
చెప్పే విధానము, ప్లేస్ 2 మారిపోయినాయి.
ఆ,
నేను అదే చెప్తున్నాను. ఆ తనుజ గారికి చెప్పే విధానం ఇమ్మాన్యుల్ గారు ఇంకోలా చెప్పడం బాగుండు.
ఉమ్,
ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య అంత క్లోజ్‌నెస్ ఉంది కదా!
ఆ.
మరి అప్పుడు చెప్పుండొచ్చు కదా! ఇలా కాదు కదా! సో, అది కొంచెం హర్టింగ్‌గా అనిపించింది తనుజాకి.
అంటే ఇమాన్యుల్ ఇన్ని రోజులు ఉండి ఇప్పుడు ఎప్పుడైతే ఆది వచ్చేసి లేడీ విన్నర్ ఛాన్స్ ఉందన్న కానించే టార్గెట్ చేశారు అనుకోవచ్చా?
అలా ఏం లేదండి.
ఆ,
అట్లా ఏం లేదు. అలా ఏం టార్గెట్ చేయలేదు. ఎందుకంటే ఆయన ముందు నుంచే ఒక పాయింట్‌లో అక్కడ నిద్ర గురించి వచ్చింది కదా!
ఆ,
వాళ్ళు పనుకునేటప్పుడు తను అరిచింది కదా! ఆ టైంలోనే తను కొంచెం ఇదయ్యాడు ఇమ్మాన్యుల్.
ఉమ్,
చెప్పాలి నాతోనే కొంచెం అన్నీ నా మీదే అరుస్తుంది, చేస్తుంది అని చెప్పి చెప్పాలనుకున్నాడు. అప్పుడు చెప్పలేదు. టైం వచ్చింది కాబట్టి ఇప్పుడు చెప్పినట్టున్నాడు.
ఉమ్.
అదే.
ఆయేషా మాట్లాడే విధానం మీకు ఎలా అనిపిస్తుంది?
ఆయిషా అంటే పాయింట్స్ కరెక్ట్‌గా మాట్లాడుతుంది కానీ, బట్ తను ఏంటంటే ఒకరికి చెప్పేటప్పుడు మళ్ళీ తను రిపీట్ చేసుకోకూడదు అది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అదొక్కటి నేను అనేది. అర్థమవుతుందా? ఇప్పుడు తనుజాని నువ్వు ఏడుస్తావు, ప్రతిదానికి ఏడుస్తావు, మీరు రిలేషన్‌షిప్స్ పెట్టుకుంటున్నారు, ఇక్కడ బాండింగ్స్ కాదు ఇవన్నీ అన్నప్పుడు ఆయిషా కూడా సేమ్ రిపీట్ చేయకూడదు కదా! రిపీట్ చేసింది ఆయిషా. మనందరికీ తెలుసు ఆ విషయం. అవునా కదా? ఆ గేమ్‌లో ఆమె ఓడిపోయింది. ఆల్రెడీ వెళ్ళిపోయారు, విన్నర్ అయిపోయారు. అంతెందుకు ఏడవడం నాకు అర్థం కావట్లేదు. అంటే అక్కడ ఏమన్నా కప్పు పోయిందా? లేకపోతే మనీ ఏమన్నా లాస్ అయిందా ఆమె? లేదు కదా! అంత ఓవర్ యాక్షన్ అవసరం లేదు. ఆయిషా నువ్వు చేస్తున్నావమ్మా ఓవర్ యాక్షన్, తనుజ కాదు.
సో ఇమాన్యుల్ని పవన్ కళ్యాణ్ మోసం చేశారనుకోవచ్చా? టోకెన్ నన్ను తనుజ నామినేట్ చేస్తా అని
ఖచ్చితంగా అండి. ఎందుకంటే కళ్యాణ్ గారు అంత నిజాయితీగా ఉంటున్నాను అని అన్నప్పుడు ఎవరి కోసం అయితే తీసుకున్నారో వాళ్ళనే చేయాలి నామినేషన్ అనేది. అర్థమవుతుందా? ఎందుకంటే ఇప్పుడు మిమ్మల్ని నేను నమ్ముతాను, టెస్ట్ చేసి ఇచ్చాను, మీరు ఆ టెస్ట్ని తీసేస్తే ఇంకోసారి మిమ్మల్ని నమ్ముతానా నేను? లేదు కదా! ఇప్పుడు ఒకవేళ అదే ఒకవేళ నిజంగా మీకు చేయాలంటే ముందుగా చెప్పుంటే ఆయన ఇష్టం, ఇస్తాడా లేదా అనేది.
ఒకటిగా 2 టోకెన్లు ఇచ్చారు కదా, అది
సో అది టోటల్లీ రాంగ్ అండి కళ్యాణ్ గారు, అలా చేయకుండా ఉండాల్సింది.
మరి ఆ టోకెన్ తీసుకొని సంజన గారిని చేయడం ఏ మేర కరెక్ట్ అనుకుంటున్నారు?
అస్సలు కాదండి. అంటే అది ఎలా ఉందంటే ఎందుకులే ఇంక మిగతా వాళ్ళతో పెట్టుకోవడం అన్నట్టు సంజనా గారి మీదకి వెళ్ళినట్టు ఉంది తప్ప ఏం లేదు. ఎందుకంటే ఆమె జస్ట్ ఏంటంటే మీరు కామ్గా ఉన్నారు, ఎందుకో గేమ్ ఆడట్లేదు అన్న విషయాన్ని, ఆ చిన్న విషయాన్ని ఆయన మామూలుగా వాళ్ళకున్న ర్యాపో విధంగా బయట కూడా చెప్పుండొచ్చు మామూలుగానే, దాన్ని నామినేషన్స్ దాకా తీసుకురాక్కర్లేదు ఆ పాయింట్. ఎందుకంటే బొచ్చెడు పాయింట్స్ ఉన్నాయి నామినేషన్స్లో మాట్లాడడానికి ఈసారి. సో
అంటే ఆ టోకెన్ తీసుకొని మరి మాధురి గారిని చేసినా చేయొచ్చు కదా, చాలా మిస్టేక్స్ అయితే జరిగినాయి కదా.
మీకు అదే చెప్తున్నాను, మాధురి గారిని చేసేంత దమ్ము ఎవ్వరికీ లేదు బిగ్ బాస్లో, అస్సలు లేదు. అయిపోయింది అక్కడ సీను. మీరు అసలు ఆ క్వశ్చన్ అడగడం కూడా వేస్ట్.
ఆ? తనుజక్కకు ఉండుంటే క్లాప్స్ కొట్టే దగ్గరే చూపించి కొట్టింది కానీ డైరెక్ట్గా మాట్లాడలేకపోయింది మాధురి గారిని. అర్థమవుతుందా? నేను లైట్ అది మనం మాట్లాడకూడదు, ఎందుకంటే నేను ట్రోల్ అవుతా.
ఓకే.
కానీ
అంటే ఆయేషా గురించి ఏం చెప్తారు?
ఆయిషా గురించి చెప్పాను కదండి ఆల్రెడీ. అంటే తను.